కొయ్యూరు మండలం వైఎస్ఆర్సీపీ ZPTC వార నూకరాజు దారుణ హత్యకు గురయ్యారు. రోలుగుంట మండలం చటర్జీపురం దగ్గర ఆయనకు పది ఎకరాల పొలం ఉంది. ఆ భూమికి సంబంధించిన పట్టా ఆయన పేరు మీదే ఉందని చెబుతున్నారు. అయితే ఆ భూమిని గిరిజనులు సాగు చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా ఈ భూ విషయంలో వివాదం నడుస్తుంది. గిరిజనులతో గొడవ జరుగుతున్నాయి. గతంలో ఆయన మీద గిరిజనులు దాడి చేశారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో దాదాపు నెల రోజుల పాటు చికిత్స పొంది ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యారు. ఈ గొడవలు జరుగుతుండటంతో పోలీసులు బైండ్ ఓవర్ కేసు కూడా నమోదు చేశారు. ఈ క్రమంలో సోమవారం ఉదయం ZPTC Nookaraju భూములు దగ్గరకు వెళ్లాడు. ఈ క్రమంలో గిరిజనులకు ఆయనకు మధ్య వాగ్వాదం జరిగింది. మాట మాట పెరిగి గిరిజనులు ఆయనను హత్య చేసినట్లు తెలుస్తుంది. ఈ హత్య ఘటనపై సమాచారం అందుకున్న రోలుగుంట పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి దర్యాప్తు ప్రారంభించారు. ZPTC Nookaraju మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం ఆస్ప- ఆసుపత్రికి తరలించారు. నూకరాజు మరణంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో ఉన్నారు. భూ వివాదం నేపథ్యంలో హత్య చేశారా లేదా మరేమైనా కారణాలు ఉన్నాయా అనే కోణంపై దర్యాప్తు కొనసాగుతుంది. వార నూకరాజు కుటుంబాన్ని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే ఉమా శంకర్ గణేష్, మాజీ ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి, పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వర రాజు పరామర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించడంలో ప్రభుత్వం విఫలమైందని, రెండు వర్గాల మధ్య భూ తగాదా విషయంలో రెవెన్యూ, పోలీసు యంత్రాంగం నిర్లక్ష్యం చేసిందన్నారు. దీనిపై రెండు వర్గాలపై బైండోవర్ చేసి చేతులు దులుపుకున్నారని, ఈ కారణంగా హత్య జరిగిందన్నారు. ఇదే జిల్లాకు చెందిన హోంమంత్రి వాటిని కట్టడి చేయడంలో విఫలమయ్యారని, హోంమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో ఇలా హత్య జరగడం దారుణమని, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లోపించిందని, ZPTC Nookaraju హత్య ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించాలని వైసీపీ నేతలు ఆ, ఆరోపించారు.